Sir okay sir. Sir ready.
ఈరోజు ఏదైతే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మన ఎమ్మిగనూరు పట్టణం మున్సిపాలిటీలో బ్యూటిఫికేషన్కి గత ప్రభుత్వం నుంచి కూడా, అంటే కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు నుంచి కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో రోడ్ డివైడర్స్ కానీ, లైటింగ్స్ కానీ, బటర్ఫ్లై లైట్స్ కానీ ఎమ్మిగనూరు టౌన్లో మొదలుపెట్టిన ఘనత గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిది, తెలుగుదేశం ప్రభుత్వానికి, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు.
కొద్దిగా వెనకాల రానా. కొద్దిగా సైలెంట్ అండి.
మరి ఈరోజు ఏదైతే ఐ లవ్ ఎమ్మిగనూరు, ఈరోజు మా మనసులో ఉండేటువంటి ఈ యొక్క బ్యూటిఫికేషన్ పార్ట్ ఏదైతే ఉందో, ప్రతి ఒక్కరిని ప్రేమ సూచికగా ఎమ్మిగనూరుని ఇష్టపడేటువంటి ప్రతి ఒక్క ఎమ్మిగనూరు వాసులందరం కూడా ఎక్కడ ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో ఈరోజు మున్సిపాలిటీలో గవర్నమెంట్ నుంచి మన మున్సిపాలిటీకి చేసేటువంటి యొక్క బ్యూటిఫికేషన్ కార్యక్రమంలో 10 లక్షల రూపాయలతోటి ఈరోజు ఈ సుందరీకరణకు సంబంధించినటువంటి ఏదైతే సింబాలిక్గా ఈ సర్కిల్ని, అన్నమయ్య సర్కిల్ని, ఇక్కడ ఉన్నటువంటి సెంట్రల్ లైటింగ్ ఏదైతే ఈరోజు వెలుగులు విరజిమ్మే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ మళ్ళీ ఎమ్మిగనూరుని నేను గతంలోనే చెప్పాం, మున్సిపాలిటీని నందనవనంగా తీర్చిదిద్ది రాష్ట్రంలోనే నెంబర్ 1 మున్సిపాలిటీ స్థానానికి తీసుకుపోయే పరిస్థితికి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నా.
నీళ్ళు పడుతున్నాయి.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మాచ్యులు నారాయణ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇదే రకంగా రానున్నటువంటి రోజుల్లో ఎమ్మిగనూరు టౌను అందాలని సుందరీకరణలో, బ్యూటిఫికేషన్లో భాగంగా తాగునీరు, అదే రకంగా సుందరీకరణ, ప్లాంటేషన్స్, ఈ విషయాలన్నింటిలో కూడా అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.